నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ప్రెజెంట్ మనం, ఇదేంటిదన్న పేరు?
North black.
North
రాష్ట్రపతి భవన్లో నార్త్ బ్లాక్.
రాష్ట్రపతి భవన్లో నార్త్ బ్లాక్లో ఉన్నాం మనం. ఇది పురాతన కాలమైన కట్టడం, చాలా బ్రహ్మాండంగా ఉంది. అసలు ఎక్కడ పెయింట్ లేదు, ఇది మొత్తం కనబడేదంతా బండనే. బండలో రంగురంగులు ఉన్నాయి అన్నట్టు. భలే స్ట్రక్చర్. అప్పుడు ఆ జమానాలోనే ఇంత బ్రహ్మాండంగా కట్టిరంటే మామూలు విషయం కాదు. చాలా పెద్దగా ఉంది. బయట నుంచి ఫోటో వీడియో అలో లేదు, లోపల తీసుకోవచ్చు అన్నారు. అందుకే నేను లోపలికి వచ్చి తీస్తున్నా. భారతీయ శిక్ష ఏక్ ముద్ర ప్రదర్శన.
బెనిఫిట్స్ ఎంత సర్వీస్ చేస్తే అంత బెనిఫిట్.
ప్రజెంట్ అయితే రాష్ట్రపతి భవన్లో లోపల నార్త్ బ్లాక్లో ఉన్నాం మనం. ఇది మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఉంది. ఎవరైనా కొత్తగా చూసేటోళ్ళు ఉంటే మాత్రం ఈ రీల్ని షేర్ చేయరు, ఎవరికన్నా ఒకళ్ళకి ఉపయోగపడుతుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
వీడియో.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ప్రెజెంట్ మనం నార్త్ బ్లాక్లో ఇది రాష్ట్రపతి భవన్లో ఉన్నాం. లోపలికి వచ్చి షూట్ చేస్తున్నా. ఇది ఇక్కడ అలో లేదు. ఇది మనకు తెలిసిన అన్నయ్య, మన సబ్స్క్రైబరు, మన తెలంగాణనే. నా వీడియోస్ అన్నీ చూస్తాడంట. నాకు ఫోన్ చేసిండు, నువ్వు ఢిల్లీలో ఉన్నావు కదా అన్న, ఒకసారి రండి, నేను మీకు ఇది అంతా చూపెడతా అంటే ఈరోజు మధ్యాహ్నం వచ్చేసిన. దానాని ఉరికిరా చరిత్య. అటు పో, అక్కడికో దాని ముంగట ఉంటాం. ఇక్కడ దాకా వచ్చి చూడాలంటే కూడా అదృష్టం ఉండాలి సార్. ఆ అన్నయ్య మనకు తెలుసు కాబట్టి మనం ఈడి దాకా రాగలిగినాం. సామాన్యులకైతే ఈడి దాకా వచ్చే అవకాశం లేదు, 100%.
ఇక్కడ నిలబడు, ఒక ఫోటో తీస్తా. వాళ్ళు 300 సంవత్సరాలు మన దేశాన్ని ఏలిరు కదా.
ఎంతమంది కష్టార్జితం అది.
సార్ ఇది సార్ ఇదంతా కొండ కాదు, ఇది హైట్ ఉంది కదా, ఇది కొండ కాదు. ఎంత కన్స్ట్రక్షన్ చేసి ఇప్పుడు మట్టి మోపించి వేసిరు, మళ్ళీ దీన్ని హైట్ చేసిరు మొత్తం.
మళ్ళీ దీని కింద ఎంత
ఉన్నాయి కన్స్ట్రక్షన్ ఉన్నాయి, దీని కింద రూమ్స్ ఉన్నాయి, దీని కింద ఉన్నాయి, కింద రూమ్స్ ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్.
లోపల కింద మీరు
ఇప్పుడు మనం లోపల నుంచి వచ్చినాం చూడు, మన పైకి లోపలంతా రూమ్స్ ఉంటాయి.
ఉం?
అలా తీసుకుందాం ఇది. కానీ అమిత్ షా కోపం బాగా ఎక్కువ ఆయనది.
ఏ
సీరియస్ ఏదన్నా.
ఆంగ్లం పెట్టారు పైన. ఆ? పైన ఆంగ్లం.
అదే న్యూ పార్లమెంట్. ఈ కనబడేది కొత్త పార్లమెంట్ సార్ అది. ఇది కేంద్ర మంత్రి అమిత్ షా గారి హోమ్, అంటే ఆఫీస్ అన్నట్టు. అది రక్షణ మంత్రి, రక్షణ శాఖ సంబంధించిన వాళ్ళది. మనకి ఇక్కడ పేరేడ్స్ ఇప్పుడు ఇక్కడ జూమ్ వస్తుంది.
ఇక్కడ ఉన్నది గేట్ 3.5 కిలోమీటర్.
ఇండియా గేట్ ఇది.
ఇప్పుడు కడుతున్నది కొత్త
మనం ఇండియా గేట్ జూమ్ చేసి తీసుకుంటాం.
మీటింగ్
ఇది కొత్త పార్లమెంట్ భవనం.
ఇదంతా ఇక్కడ
ఈ కనిపించే నాలుగు సింహాలే చట్టానికి, ధర్మానికి, న్యాయానికి ప్రతిరూపాలు.
వాళ్ళు స్టేజ్ చేస్తారు అక్కడ స్టేజ్ ఇట్లా వేస్తారు. ఇంకోటేమో మన రెడ్ ఫోర్ట్ దగ్గర అవుతుంది.
కనిపించే నాలుగు సింహాలు.
ఓకే, రైట్.
లేదు, నాలుగు సింహాలు ఉంటాయి ఆడ మనకు కనబడతాయి. కానీ ఈ కనబడేదేమో ఇండియా గేట్.
పాపా.
ఇది ఇండియా గేట్ సార్. ఇక్కడికి వెళ్ళి 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. మనం జూమ్ చేసి చూసుకోవచ్చు. ఆ ఇండియా గేట్ మీద స్వాతంత్ర సమరయోధులందరి పేర్లు ఉంటాయి. అప్పుడు స్వాతంత్రం కోసం ఎవరైతే ప్రాణత్యాగం చేసారో వాళ్ళందరి నేమ్స్ దాని మీద అక్షరాలు చెక్కబడి ఉంటాయి. ఇక్కడ మనకు 15 ఆగస్టుకును 26 జనవరికి పేరేడ్ జరుగుతూ ఉంటాయి. మన ఆయుధ సంపత్తి, మన దేశానికి సంబంధించిన ప్రతి ఒక్క రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ సంస్కృత దానికి సంబంధించిన అవి తీసుకొని వచ్చి ఇక్కడ ప్రదర్శిస్తూ ఉంటారు.
3.5 కిలోమీటర్.
కొత్త బిల్డింగ్ ఏదో కడుతున్నారు ఇంకోటి.
పర్యటన మొత్తం.
ఇక్కడ నుంచి అన్న, రమేష్ అన్న, ఇంకోటి ఏంటంటే
ఏమైంది సార్?
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది పాత పార్లమెంటు గేటు ముంగట ఉన్నాం మనం. ఈ పార్లమెంట్ మీద ఎప్పుడైతే తీవ్రవాదుల అటాక్ జరిగిందో అది ఇదే ప్లేస్లో ఇదే గేట్ నుంచి వాళ్ళు ఎంటర్ అయ్యారు. దాని తర్వాత మన దేశానికి సంబంధించిన కొంతమంది సోల్జర్స్ ప్లస్ ఈ పార్లమెంట్లో ఎంప్లాయీస్, ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ కూడా వీరోచితంగా వాళ్ళతో పోరాడి మన దేశ సంబంధించిన రాజకీయ నాయకులందరినీ కాపాడింది. ఇది అదే సంబంధించిన పార్లమెంట్ భవనం. దాని ముంగట ఉండి నేను ఈ వీడియో చేస్తున్నా. ఇది రాష్ట్రపతి భవన్, ఇది పార్లమెంటు. అది జరిగి నాకు తెలిసి 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అవుతుంది కావచ్చు. గడిచిన ఈ 20 ఏళ్ళు అయిందా?
2021, 23 సంవత్సరాలు.
2001. ఇక అది మనకు డేట్ కరెక్ట్ ఐడియా లేదు, కానీ ఇదే పార్లమెంటు. దీని మీదనే అప్పుడు అటాక్ అయినప్పుడు ఇదే గేటు వాడిరంట వాళ్ళు. అయితే మనకి ఇక్కడ సెక్యూరిటీ ఎవరైతే ఆఫీసర్ ఉన్నాడో అతడు ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఇదే పార్లమెంట్ మీద ఇదే గేట్ నుంచి తీవ్రవాదులు ఎంటర్ అయ్యి అప్పుడు పార్లమెంట్లో చొరబడి చాలామంది డిపార్ట్మెంట్ వాళ్ళను ప్లస్ ఉద్యోగస్తులను కూడా బలి తీసుకున్నారు. వాళ్ళందరికీ నేను సంతాపం తెలుపుతుంటున్నా. వాళ్ళు లేకపోతే ఈరోజు మన దేశ పరిస్థితి వేరే రకంగా ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.
ఫస్ట్ దగ్గర హై సెక్యూరిటీ సార్ మొత్తం. రాష్ట్రపతి ఉండేది ఈ మొత్తం ఇక్కడ నుంచి అక్కడ దాకా మన ఆఫీస్ బ్లాక్ రోడ్డు ఇక్కడ నుంచి అక్కడ దాకా.
రెసిడెన్స్ కూడా ఇక్కడనేనా?
ఇక్కడ నుంచి రెసిడెన్సీ మొత్తం
ఏ పర్లేదు, ఎట్లుంటే ఏందన్న, ఇద్దరు కూడా కష్టమే కానీ లేనోనికి. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఇది రాష్ట్రపతి భవన్. మన దేశ ప్రధాని గారు ఇక్కడనే ప్రమాణ స్వీకారం చేస్తారు. మళ్ళా మన దేశంలో ఎవరికన్నా పురస్కారాలు ఇచ్చినప్పుడు, సపోజ్ భారతరత్న కానీ, పద్మ విభూషణ్ కానీ, అట్లా అవార్డ్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన అవార్డు పత్రం కూడా ఇక్కడనే తీసుకునేది ఉంటుంది. ఇది దానికి సంబంధించిన ఆ ప్లేసే. ఇక్కడ నేను ఉండి వీడియో చేస్తున్నా. నేను ఇక్కడికి దాకా రాగలిగిన అంటే ఇగో ఈ అన్నయ్య మనకు మన సబ్స్క్రైబరు అన్నయ్యనే మన నీళ్ళ దాకా తీసుకొచ్చిండు. Thank you so much అన్నయ్య, లేకపోతే నాకు ఇంత సీన్ లేదు. ఇక్కడ మనం కాలు పెట్టాలంటే కూడా చాలా కష్టం. భారతదేశంలో చాలా చూడవలసిన ప్రదేశాలు ఉంటాయి, కానీ మనం చూడలేక టైమింగ్, మనకున్న పరిస్థితులు సరిపోక ఇక కొంతమంది సగం జీవితంలో సగం కంటే సగం కూడా చూడలేక. ఓకే చరిత్ర. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నేను మన రాష్ట్రపతి భవన్లో ఉన్నాను. ఇప్పటి వరకు మన భారతదేశానికి సంబంధించిన రాష్ట్రపతుల ఎవరెవరైతే మన దేశానికి ఏ ఏ సంవత్సరం రాష్ట్రపతిగా ఉన్నారో వాళ్ళ పదవీ కాలం అవన్నీ డీటెయిల్స్ ఈ బోర్డు మీద ఉన్నాయి. ఈయన ఫస్ట్ వచ్చేసి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ 1950 నుండి 62 వరకు ఉన్నారు. తర్వాత డాక్టర్ ఎస్ రాధాకృష్ణన్ 1962 నుండి 1967 వరకు ఉన్నారు. తర్వాత జాకీర్ హుస్సేన్ 1967 నుండి 1969 వరకు ఉన్నారు. తర్వాత శ్రీ వివి గిరి గారు 1965, 1974. తర్వాత ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ 1974 నుంచి 1977. శ్రీ ఎన్ సంజీవారెడ్డి 1977 నుంచి 1982. ఎన్జి జైల్ సింగ్ 1982 నుంచి 1987 వరకు. ఈసారి వచ్చేసి శ్రీ are Venkataramana 1987 నుండి 1992. ఈయన శంకర్ దయాళ్ శర్మ గారు 1992 నుంచి 1997 వరకు. కేఆర్ నారాయణ్ 1997 నుంచి 2002. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు 2002 నుండి 2007 వరకు. శ్రీమతి ప్రతిభా దేవి సింగ్ పాటిల్ 2007 నుండి 2012 వరకు. తర్వాత ప్రణబ్ ముఖర్జీ గారు 2012 నుండి 2017 వరకు. ఈసారి శ్రీ రామ్నాథ్ కోవింద్ గారు 2017 నుంచి 2022 వరకు. తర్వాత ఇప్పుడు ఆ ముర్ము గారు ప్రజెంట్ మన రాష్ట్రపతిగా ఉన్నారు. దానికి సంబంధించిన రాష్ట్రపతి భవన్ విజిట్ చేద్దామని మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇది రాష్ట్రపతి భవన్కి సంబంధించిన నమూనా ఫోటో కాదు. ప్రజెంట్ రాష్ట్రపతి భవన్లోనే ఉన్నా. ఇది మొత్తం నా ఫ్యామిలీని తీసుకొని వచ్చిన వీళ్ళకి చూపెడదామని. మళ్ళీ అవకాశం ఉంటుందో ఉండదు. సామాన్యులు ఇళ్ళకి రావాలంటే చాలా కష్టం. ఇలా మనం విజిట్ చేయాలంటే కేంద్ర మంత్రి పర్మిషన్ ఉండాలి, అప్పుడే మనం లోపలికి రాగలుగుతాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.